Hello food lovers, welcome back to Rani's cooking style. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఈరోజు కొబ్బరి పాలతో పలావ్ చేసి చూపిస్తానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే చాలా చలువ చేస్తుందండి. ఇది తింటే మనకి స్పైసీనెస్ అనేది అస్సలు తెలియదు. చాలా కమ్మగా నోటికి ఎంత తిన్నా సరే మనం అలా తింటూనే ఉండాలనిపిస్తుంది. అంత టేస్టీగా చేసి చూపిస్తాను. మీరు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ప్రాసెస్ స్టార్ట్ చేద్దామండి. ఒక బౌల్ తీసుకోండి. అలా తీసుకుని ఒక డబ్ ఒక డబ్బా కానీ ఒక కప్పు కానీ ఏదైనా తీసుకోండి. బియ్యం మెజర్ చేసుకోవడానికి నేను ఇలా రెండు గ్లాసులు బియ్యం చూపిస్తున్నాను కదా. అలా తీసుకుని ఆ గిన్నెలో వేసుకుని రెండు మూడు సార్లు బాగా కడుక్కుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మసాలాలు ప్రిపేర్ చేసుకుందామండి. మిక్సీ జార్ తీసుకుని రెండు యాలకులు, మరాఠీ మొగ్గలు ఒక ఐదారు మరాఠీ మొగ్గలు తీసుకోండి, అలా వేసుకోండి. దాల్చిన చెక్క కూడా తీసుకుని రెండు అంగుళాల ముక్క తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని అది కూడా మిక్సీ జార్లో వేసేసుకోవాలి. నల్ల యాలకులు అంటారు కదా, అది ఒకటి తీసుకుని వేసుకోండి. జాపత్రి అండి, ఇది కొంచెంగా వేసుకోండి. రెండు గ్లాసులు బియ్యమే కదా, మసాలాలు నేను క్వాంటిటీ చెప్పిన విధంగా వేసుకోండి. అలాగే అనాస పూలు రెండు తీసుకుని వేసుకోండి. అర టీ స్పూన్ షాజీరా వేసుకోండి. అర టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఇలా ఒక పది లవంగాలు తీసుకుని వేసుకోండి. ఒక టీ స్పూన్ ధనియాలు తీసుకుని వేసుకోండి. ధనియాలు ఎక్కువగా వేయకూడదండి, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. అలాగే అల్లం ముక్కలు రెండు టీ టేబుల్ స్పూన్లు అల్లం ముక్కలు తీసుకుని వేసుకోండి. అలా వెల్లుల్లి రెబ్బలు కూడా రెండు టేబుల్ స్పూన్లు వేసుకోండి. అంటే ఒక పది అలా ఉంటాయండి. వాటిని చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని అలా వేసుకోవాలి. ఇలా ఇవన్నీ కూడా గ్రైండ్ చేసుకుని తీసుకొద్దామండి. బిర్యానీ మసాలా దినుసులు అన్నీ కూడా వేసుకున్నాం కదా, గ్రైండ్ చేసి తీసుకొద్దాం. మసాలా రెడీ అయ్యింది కదా. ఇప్పుడు కొబ్బరికాయ తీసుకోండి. ఒకటి లేతగా ఇలా ఉండాలండి. కొబ్బరి అనేది ఎక్కువగా ముదరకూడదు, ఎందుకంటే లేత కొబ్బరిలో పాలు అనేవి ఎక్కువగా వస్తాయి. అదంతా కూడా చిన్న చిన్న ముక్కలుగా తీసుకుని అలా మిక్సీ జార్లో వేసుకుని కొంచెంగా వాటర్ పోసుకుని గ్రైండ్ చేసుకుందాం. చిక్కగా రావాలండి ఇది కొబ్బరి పాలు అనేది. కొబ్బరిని ఎక్కువసేపు గ్రైండ్ చేస్తే చాలా చిక్కగా వాటర్ అనేవి వస్తాయి కదా. ఆ వాటర్ అన్నీ కూడా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఆ కొబ్బరి అనేది మనకి అసలు రాకూడదండి, కొబ్బరి పాలలోకి కొబ్బరి కలవకూడదు. అలా కొబ్బరి నుంచి కొబ్బరి పాలని సపరేట్ చేసుకుందాం. ఇలా ఒక జల్లెడ తీసుకుని, జల్లెడ కానీ టీ స్ట్రైనర్ ఉంటుంది కదా, టీ వడపోసుకునేది, అదైనా సరే తీసుకోవచ్చు.
మనం గ్రైండ్ చేసుకున్న కొబ్బరి అంతా కూడా అలా వేసేసుకుని ఒక గరిటెతో కానీ స్పూన్తో కానీ అని అలా గట్టిగా ఒత్తుతుంటే దానిలో ఉన్న కొబ్బరి పాలన్నీ కూడా కిందకు వచ్చేస్తాయి, గిన్నెలోకి వస్తున్నాయి కదా, అలా తీసుకోండి. తర్వాత ఆ కొబ్బరి అంతా కూడా మళ్ళీ మిక్సీ జార్లో వేసుకుని మళ్ళీ గ్రైండ్ చేసుకోవచ్చండి, వాటర్ పోసుకుని. అలా రెండు మూడు సార్లుగా గ్రైండ్ చేస్తే దానిలో ఉన్న కొబ్బరి పాలన్నీ కూడా మనకి కిందకు వచ్చేస్తాయి, ఇలా గిన్నెలోకి వస్తాయి. కొబ్బరిలో ఉన్న తీయదనం అంతా కూడా అలా వాటర్తో గ్రైండ్ చేసుకుంటే అవి పాలలాగా వస్తాయి కదా, అవి వాటిని తీసుకుని మనం మెజర్ చేసుకోవాలండి రైస్లో ఉడికించుకునేటప్పుడు. ఫ్రెండ్స్, నా ఛానల్ని కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్న వారైతే రన్ అవుతున్న వీడియో కింద రెడ్ కలర్ ఆప్షన్ టచ్ చేసి ఏఎల్ఎల్ ఆల్ అనే బెల్ ఐకాన్ని కూడా టచ్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ కూడా మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయి, ఓపెన్ చేసి చూసుకోవచ్చు. ఇలా టీ టీ స్ట్రైనర్తో అయినా సరే మనం ఆ కొబ్బరి పాలని సపరేట్ చేసుకోవచ్చండి. ఇలా చేసుకుని ఆ కొబ్బరి అంతా కూడా ఇంకా మనకి పనికిరాదండి, ఇంకా అది పక్కన పెట్టేసుకుని ఓన్లీ కొబ్బరి పాలు మాత్రమే మనం తీసుకుందాం. ఇలా తీసుకున్నాం కదా, ఇలా రెండు మూడు సార్లు తీసుకుని కొబ్బరి పాలను పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కుకింగ్ స్టార్ట్ చేద్దాం. స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని రెండు గరిటెల ఆయిల్ పోసుకోండి, రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోండి. అవి రెండు బాగా కాగిన తర్వాత కొన్ని జీడిపప్పు పలుకులు కూడా వేసుకుని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఒక ఆనియన్ తీసుకుని సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే నాలుగు పచ్చిమిర్చి కూడా చీలికలుగా చేసుకుని ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకుందామండి కొంచెం సేపు. ఇప్పుడు గరం మసాలా దినుసులు వేసుకుందామండి. రెండు అనాస పూలు, అలాగే కొంచెం జాపత్రి, ఒక ఒక దాల్చిన చెక్క, ఒక పది మరాఠీ మొగ్గలు, అర టీ స్పూన్ షాజీరా, కొద్దిగా టేస్టింగ్ సాల్ట్ వేసుకోండి. ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. నల్ల యాలకులు ఒకటి వేసుకోండి. అలాగే కొన్ని లవంగాలు కూడా వేసుకోవాలి. అనాస పూలు కూడా వేసుకోండి. అలా బిర్యానీ మసాలా అంతా కూడా కొన్ని కొన్నిగా వేసుకోండి. హోల్ గరం మసాలా దినుసులు ఉంటాయి కదా, అవన్నీ వేసుకుని నాలుగు బిర్యానీ ఆకులు కూడా వేసుకుని కొంచెం కసూరి మేతి కూడా వేసుకుని అవన్నీ కూడా ఆనియన్స్తో పాటు బాగా ఫ్రై చేసుకుందామండి. కొంచెంగా జాజికాయ కూడా ఇలా చిన్న ముక్క కట్ చేసుకుని అలా పౌడర్ని తీసుకుని వేసుకోండి.
ఇవన్నీ ఆనియన్స్లో ఎందుకు వేస్తున్నానంటే ఆయిల్లో వేసామంటే ఒకేసారి అవన్నీ చిటపటలాడి మన మీదకి పడతాయండి. అందుకే కాగిన ఆనియన్ ఆయిల్లో ఈ దినుసులు అనేవి వెంటనే వేయకూడదు. అలా వేస్తే ప్రమాదం అవుతుంది, మనకి మీద పడతాయి. అందుకే కొంచెం సేపు ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత గరం మసాలా దినుసులు అనేవి వేసుకోవాలి. తర్వాత ఒక బంగాళదుంపని సన్నగా కట్ చేసుకుని ముక్కలు చేసుకుని వేసుకోండి. అలాగే టమాటా కూడా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే కడిగి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, అలాగే కొన్ని పుదీనా ఆకులు కూడా వేసుకోండి. ఇప్పుడు బిర్యానీ మసాలా ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ అంతా కూడా ఆనియన్స్తో పాటు కొంచెంసేపు ఫ్రై చేసుకుందామండి. బాగా పచ్చివాసన అంతా పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కడిగి పక్కన పెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా, రెండు గ్లాసులు బియ్యం, అవి కూడా ఈ ఆయిల్లో వేసేసుకుని ఫ్రై చేసుకుందామండి కొంచెం సేపు. ఇలా మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బియ్యానికి పట్టే వరకు కొంచెం సేపు కలుపుకుందాం. ఇలా కలుపుకున్నాం కదా, మనం కొబ్బరి పాలు తీసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ కొబ్బరి పాలని మెజర్ చేసుకుందామండి. ఏ గ్లాస్తో అయితే మనం బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో మూడు గ్లాసులు మనం కొబ్బరి పాలను పోసుకోవాలి. ఇలా మనం గ్రైండ్ చేసుకున్న కొబ్బరి పాలు అనేవి రెండు గ్లాసులే వచ్చాయి కదా, అయితే ఇంకొక గ్లాస్ మామూలు వాటర్ పోసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు ఆ వాటర్లో మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కలిసే వరకు బాగా కలుపుకుందాం. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. గల్లుప్పు వేస్తున్నాను. ఒక అర టీ స్పూన్ పసుపు కూడా వేసుకుందాం. ఇవన్నీ కూడా కలిసే వరకు బాగా కలుపుకుందామండి. అలా కలుపుకుని మూత పెట్టుకుని కొంచెం సేపు ఉడికించుకుందాం. ఫ్రెండ్స్, నా వీడియో కనుక సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. కరెక్ట్గా సెట్ అయ్యే మూతను పెట్టుకోవాలండి, దానిపైన ఆవిరి అనేది బయటికి పోకూడదు. ఒకసారి మూత తీసుకుని చూసుకున్నట్లయితే ఉడుకుతుంది కదా. ఇప్పుడు గరం మసాలా పౌడర్ని ఒక టీ స్పూన్ వేద్దాం. అదంతా కూడా రైస్లో కలిసే వరకు కొంచెంసేపు బాగా కలుపుకుని వాటర్ అనేవి పూర్తిగా ఎగిరిపోయే వరకు మగ్గించుకుందామండి మూత పెట్టుకుని.
అంతేనండి, రెడీ అయిపోయింది కొబ్బరి పాల పలావ్. చాలా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సాఫ్ట్గా కమ్మగా అనిపిస్తుంది తింటుంటే. అలాగే బాడీకి కూడా చలవ చేస్తుందండి ఇలా ప్రిపేర్ చేసుకుంటే. మనం స్పైసీగా చికెన్ ప్రిపేర్ చేసుకున్నప్పుడు ఇలా పలావ్ చేసుకుంటే కొబ్బరి పాలతో చాలా చాలా బాగుంటుంది. మీ అందరికీ కూడా ఖచ్చితంగా నచ్చుతుందండి. అలాగే నా రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఈ వీడియో షేర్ చేయండి. మీరు కూడా ప్రిపేర్ చేసి మీ ఇంట్లో మీ ఫ్యామిలీకి సర్వ్ చేయండి, వారికి కూడా ఖచ్చితంగా నచ్చుతుందండి. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.